టిఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఈ వారం మనకి ఏలినటి శని ప్రభావంలో ఉన్నారు మరి రాహులో రాహుమీనంలో శని వక్రించి జన్మంలో ఆ తర్వాత గురుడు మనకి వృషభ రాశిలో కేతువు కన్యా రాశిలో ఆ తర్వాత రవి బుధలిద్దరూ కూడా వృషిక రాశిలో శుక్రుడు ధనుసు రాశిలో ఉండడం అనేటటువంటిది కుజుడు నేచపట్టి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది కాబట్టి ధైర్యంతో సాహసంతో మీరు అన్ని పనులు కూడా పూర్తి చేయాలి అనేటటువంటి సంకల్పంతో ముందుకు కుంభరాశి వారు వెళ్తారు ఇంతకుముందు పాపం ఏల్నట్స్ అనే ప్రభావం వలన డిప్రెషడ్గా ఉన్నప్పటికీ కూడా ఈ వారం పుంజుకుంటారు తర్వాత పనులు లేవని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఎలాగోలాగా మీ సొంత తెలివితేటలతో పనులు తెచ్చుకుంటారు ఆ పనులు తెచ్చుకుంటూ ఆ పనులు చేయలేక ఎక్కడో కడుగు అక్కడ ఒక అనేటటువంటి రీతిలో ఈ ఊరు ఆ ఊరు తిరగడం అనేటటువంటివి జరుగుతాయి అంటే తిరుగుడు ఎంత ఎక్కువగా ఉంటుందంటే బాడీ అంత శ్రమ పెట్టేలాగా అని ప్రభావం చేస్తుంది బంధుమిత్రులందరూ కూడా వీళ్ళలో ఉత్సాహం వస్తుంది అండ్ వీళ్ళంతా విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొనడం అనేటటువంటివి జరుగుతాయి ఇక కొత్త కొత్త ఉద్యోగాల్లో వీళ్ళందరూ కూడా జారడం అనేటటువంటివి జరుగుతాయి ప్రభుత్వ ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగాలు ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు టెస్టులు రాసినటువంటి వాళ్ళంతా కూడా మంచి ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఇనుమడింపజేయాలి బిజినెస్ని బాగా పెంచాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువ కష్టపడడం జరుగుతుంది డాక్టర్లు అండ్ ట్యూషన్ సెంటర్స్ వీళ్ళందరూ కూడా చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ అనేటటువంటివి చేస్తారు చా చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు రైతులు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు వీళ్ళు తీస్తారు అలాగే కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ ఇత ఆ ధనపు ఆదాయాలు రావడం అనేటటువంటి జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏల అని జరుగుతుంది అష్టమ కేతు ప్రభావం దీనివల్ల ఎప్పుడూ కూడా డిప్రెషన్లో ఉంటున్నారు కాబట్టి కేతు జపం చేసుకోవాలి కేతు స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలోం పావు వొలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ఇచ్చి పెద్ద బ్రాహ్మణకి సోమవారం నాడు ఉదయం మరి ఎనిమిది గంటలకు మీరు లేదా ఏడు గంటలకు మీరు దానం చేసుకోవాలా అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి వారం